పరిసరాలతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతలపై కూడా దృష్టి పెట్టాలి అని ఎంపీటీసీ సభ్యులు తాండ్ర సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం సెగ్మెంట్లోని కొత్త నందాయపాలెం గ్రామంలో జరిగిన Swachh Andhra స్వర్ణాంధ్ర కార్యక్రమాలలో భాగంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన Swachh Bharat కార్యక్రమంలో పాల్గొని పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతపై విద్యార్థులకు, గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు తాండ్ర సాంబశివారావు మాట్లాడుతూ, స్వర్ణాంధ్ర Swachh Andhra పేరుతో నెలలో ప్రతి మూడవ శనివారం గ్రామాలలో స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమాలు చేపట్టడం సంతోషదాయకమని తెలియజేశారు.
వ్యక్తిగత పరిశుభ్రత మీద విద్యార్థులకు కూడా స్కూల్స్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున మన స్కూల్కి వచ్చి మీకు కూడా ఏ విధంగా మనం శుభ్రంగా ఉండాలి అనే విషయాల మీద అవగాహన కల్పించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ముందుగా ఇప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశాను, గుర్తుందా? చక్కగా మనం శుభ్రంగా ఉండాలి, మన ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కూడా శుభ్రంగా పెట్టుకొని ఆరోగ్యంగా ఉండటం వలన మనం ఆరోగ్యంగా ఉంటూ తోటి వారికి ఇబ్బంది కలిగించకుండా మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తీసుకెళ్లి మనం ఏదైనా మున్సిపాలిటీ వరకు పంచాయతీలకు హ్యాండ్ ఓవర్ చేయాలి తప్పితే.